హాయ్ హలో నమస్తే, welcome back to my channel. This is Soujanya, you are watching D S thoughts. ఈరోజు అయితే నేను వంకాయలో సీడ్స్ అయితే తీద్దాం అనుకుంటున్నానండి. ఇదే నేను ఫస్ట్ టైం తీయడం అనమాట. నేర్చుకుంటున్నాను అన్నీ కూడా నిదానంగా ఒక్కొక్కటి. అయితే ఏంటంటే నేను నెల్లూరు వెళ్ళినప్పుడు అక్కడ ఇలా తెల్ల వంకాయ ఇంత సైజులో ఇంకా పెద్దగా ఉన్నాయి. ఆ మొక్కల కోసం ట్రై చేస్తే మొక్కలైతే దొరకలేదు. మా పెద్దనాన్నగారు ఇలా కాయన సీడ్స్ కోసం ఉంచితే ఆ కాయ నాకు ఇచ్చేసారనమాట మా పెద్దమ్మ. ఇంటికి వెళ్ళాక ఇలా తీయమ్మా, ఇలా తీస్తే సీడ్స్ ఈజీగా వచ్చేస్తాయని చెప్తే ఇలా ట్రై చేశాను అనమాట. ఒక బౌల్లో వాటర్ తీసుకొని వంకాయని ఇలా పీసెస్లా కట్ చేసి ఆ వాటర్లో అయితే ఇలా బటన్ వేలుతో ఇలా అంటూ ఉంటే మొత్తము కూడా వచ్చేస్తుందండి, ఈజీగా వచ్చేస్తుంది. అయితే దీనిలో ఎక్కువ సీడ్స్ అయితే లేవు, తక్కువగానే ఉన్నాయి. బట్ it's okay, ఇవన్నీ జర్మినేట్ అయితే పక్కా అవుతాయనే అనుకుంటున్నాను. మొత్తము కూడా ఈ విధంగా తీసేసానండి. కొన్ని కొన్ని పెద్దవాళ్ళ దగ్గర మనం చాలా నేర్చుకోవచ్చు. ఆ వంగ మొక్కలు పెంచడానికి నేనైతే చాలా కష్టపడ్డాను, పెరగట్లేదు అది ఇది అని బాధ పెడితే మా పెద్దనాన్నగారు ఈజీగా వాటి మధ్యలో పాదులు అవి తీసి మంచిగా గ్రో అయ్యేలా చేస్తున్నారు. నేను సేమ్ అదే ప్రాసెస్లో ఇంటికి వచ్చినాక చేశాను అనమాట. అప్పుడు నా మొక్కలు కూడా మంచిగా పెరుగుతున్నాయి. సీడ్స్ అయితే తీయడం కంప్లీట్ అయింది కదా, ఇప్పుడు పైన తేలుతున్నావు కదా, ఇవన్నీ జర్మినేట్ అవ్వవు అనమాట. అవ్వవంట, పైన తేలేవన్నీ తీసేయాలి మనము. ఇలా స్ట్రైనర్లో పెట్టి తీసేసాను. పైన తేలే గింజలన్నీ వచ్చేసాయి అనమాట. వీటిని అన్నిటిని పక్కన పడేసి మిగిలిన కిందనున్న సీడ్స్ని ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఇలా నీట్గా టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేయాలి. వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. ఇలా జల్లెడ పెట్టుకొని చేసుకోవడం వలన ఏంటంటే కింద పడిపోకుండా ఉంటాయి. అలాగే వాటర్ అనేది ఏమీ లేకుండా మొత్తము కూడా కిందకి వెళ్ళిపోతాయి కదా. ఇలా అయితే చేశాను. ఇన్ని సీడ్స్ అయితే వచ్చినాయి చూసారా, ఎంత బాగున్నాయో చూడటానికి సీడ్స్ కదా. నాకైతే బాగా నచ్చాయి. కొంచెం ఎగ్జైటింగ్గా కూడా అనిపించింది, ఫస్ట్ టైం కదా ఇలా సీడ్స్ తీయడం.
ఇలాగా వంకాయ అనేది చెట్టుకే పండిపోయి ఉంటే ఇలా సీడ్స్ తీయడానికి ఉపయోగపడుతుంది. కొన్ని మనం మార్కెట్ నుండి తెచ్చుకున్నప్పుడు మనకు నచ్చిన వంకాయలు ఉంటే వాటిలో ముదిరిపోయిన కాయని తీసుకొని కూడా సీడ్స్ తీసుకోవచ్చంట.
తర్వాత అదే బౌల్లో ఇలా పేపర్ వేసి పేపర్ లోపల ఈ సీడ్స్ అన్నీ పెట్టి వాటన్నిటిని కూడా సమానంగా స్ప్రెడ్ చేసి బయట ఎండలో అయితే పెట్టలేదండి, కిచెన్లో ఎండ పొడ పడుతుంది కదా కిటికీలో, అక్కడైతే పెట్టాను అనమాట. అక్కడ పెట్టి ఒక టూ త్రీ డేస్ అలాగే వదిలేస్తే ఆరిపోయినాయి. వన్ డేకే ఆల్మోస్ట్ ఆరిపోయినాయి. ఎందుకన్నా మంచిదని ఒక టూ త్రీ డేస్ అయితే ఉంచేసాను అనమాట. ఆ విధంగా ఇన్ని సీడ్స్ అయితే వచ్చినాయి. వీటన్నిటిని చూసారా ఎంత బాగా ఆరిపోయి ఉన్నాయో. ఇవన్నీ తీసి అయితే పేపర్ బ్యాగ్స్ ఉంటాయి కదా, చిన్న చిన్నవి పేపర్ పౌచ్లు, వాటిలో పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇలా గాజు దానిలో పెట్టుకోవాలంట.
ఇలా గాజు దానిలో పెట్టుకున్నాను. ఇవన్నీ ఆరిపోయిన సీడ్స్ ఎలా ఉన్నాయో చూసారా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. ఈ సీడ్స్ని వెంటనే వేయకూడదంట, వీటికి నిద్రావస్థ సుప్తావస్థ అనేది ఉంటుందంట.
ఇలా సీడ్స్కి సుప్తావస్థ అయితే ఉంటుందని చెప్పి మా సార్ చెప్పారనమాట. కొంతకాలం ఆగి నారిపోయమన్నారు. ఇలాంటి మరిన్ని విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a good day. See you the next video.